పూజలు కళాభిమానులు వెల్లంకి రాఘవ్ గారు నన్ను ఆశ్రదిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చారు వారికి మా కళాభివృద్ధి స్త్రీతులు పెద్దలు పూజలు కవులూరు రామాలయం కమిటీ వారు నన్ను ఆశ్రవదిస్తూ దీవిస్తూ రెండు వందల రూపాయలు కానుక పంపించి ఉన్నారు వారికి ఆ శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లి ఆంజనేయ స్వామి ఎలవెలలా కాపాడు ప్రార్థిస్తున్నాను అలాగే అలాగే ఇంకొక అభిమాని మా హార్మోనిస్ట్ గారిని పేరు చెప్పారంట మర్చిపోయేరు ఆ అన్నయ్య గారిని ఆశీర్వదిస్తూ వంద రూపాయలు ఇచ్చారు వారికి ఆ కళామతల్లి ఎలవెలరా కాపాడుగా అక్కడ ప్రార్థిస్తున్నాను అలాగే గుట్ట ముక్కల సత్యనారాయణ గారు పెద్దలు పూజలు కళాభిమానంతో నాశ్రవిస్తూ రెండు వందల రూపాయల ఇచ్చారు వారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారంలో తెలియజేస్తున్నాము

ఈ కాశీ పట్టణంలో ఈ గుడానికి దొరన ఏర్బాబుని నన్ను చూస్తే కళ్యాతుడు అన్నావు మరి ఎంత నీ జాతి మేము అగ్ర కులస్థలం అగ్ర కులస్థలం అంటే అది ఆ చెట్టం తొడదా అంటే తెలియలేదనమాట అంటే సద్బ్రాహ్మణులం సద్బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులు అన్నమాట బ్రాహ్మణులు గో పొద్దున్నే శేఖర్తో లేచిపోయి ముక్కు మూసుకుని ముందు రాయిషం ఎర్రగా తోలేసి

ఇగ బాబే ఇగో ఎంతకీ మా ఊరికి కొత్త కృషి లేకుండా మెత్త మెల పొడ్డే ఇగొచ్చిన పన్నెండు చెప్పింటే ఇక్కడికి బాణశ్ర విక్రయించడానికి వచ్చాను

దంతావలము అనగా ఏమిటో తెలుసా చెప్పు దంతావలము అంటే ఏమనుకున్నావు ఏమనుకున్నావు చెప్పు చెప్పుయా దంతావలము అంటే ఏనుగు అదే అనుకున్నావా ఏనుగుపై బలవంతుడు ఒక నిలబడి ఒక రతనాన్ని విసిరినట్లయితే

దాసుడు చేత వేరే దాసుడు అనిపించిండీ అయ్యా చెప్పి పన్ను చేసి హలో అలాస్ గా కాళ్ళు పట్టారా చె వల్ల కట్ల కాపలా కాసి పొద్దున్నే ఇంటి కొత్త ఈ కొండ నిండా పత్త కళ్ళు కదా నిన్న చిమ్మ తొలిపక్క నచ్చ ఇక అత్యత్యత్యపడుతుంది శ్మశానాలు అక్కడ శవాలు వస్తాయి మాడా పాత పెండు తండ్రి తీసుకో మాడా పాత తండలు మిగిచ్చాయి నీ ఆకలు ఎత్తే ఆ పెండకు నువ్వు తినేచ్చుండయా ప్రసాదం ఎర్రస్ అయ్యోళ్ళు అన్నత్తారని నేను కొనేసాను ఇగంతా వలకట్లు కాపలా ఉంటే చెప్తాను పొద్దున్న కనపడుగనే ఎర్రస్లా పెళ్ళి ఉన్నారు అండియ్యా నరు స్వామి కానీ ప్రస్తుతానికి నా బద్ద లేరు ప్రస్తుతానికి నీకు వద్ద లేరా అవును స్వామి చె పోసి నేను కొని కావాలి నీకు అప్పగించి నేను ఇంటికి వెళ్తే ఏ అర్ధి కాదు నీ పెళ్ళ పెర్తొచ్చి ఆడికాడికి వెళ్ళిపోతే వద్దయా డబ్బు మాట్ ఆ కాశీరాజు నా కింద చెత్తందా ఈ బాష నాకు వచ్చి

సత్య సందుడిని పరీక్షించి పొంకించు నా తరము కాదయ్యా నా తరము కాదు కదా నీ తరము కాదు నీకొక తాత్కాణం తెలియదు నువ్వు 뱀티산 김밥원 주. 넌이 쫑쫑한 김밥. 넌넌넌

ಅನನ್ಯ ಸಾಮಾನ್ಯನ ಸತ್ಯನಿಷ್ಠ ಆಕರ್ಷಕ ಪರಿಶುದ್ಧಮಯನೇ ಮಾನಸಕ್ಕಿಂತ ಕ್ಷೋಭ ಪೆಟ್ಟಿರಲಾಗಿತ್ತು ದೋರ್ತುಡುಕ್ಷ ಹುಡುಕಾಕ ಕ್ಷಮಾ ಪಡುತ್ತ I got a lot of money, but నా పూర్వభవ సంచిత పాప ఫలమే నన్నే కష్టములు